Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
ఒకరు ధ్యానానికి టైం కేటాయించుకోండి. ధ్యానం వల్లనే మన జీవితము మోక్షం వరకు వెళ్ళగలుగుతుంది. ధ్యానం లేదనుకో మళ్ళీ నరకంలోనే, అంటే పునరపి మరణం పునరపి జననం. మనం హారతిలో వాడతాం చూడండి, 84 లక్షల 84 బంధన్ అంటే కోటాను కోట్ల లక్షల ఈ జీవి జన్మలు ఎత్తుతుందంట. అన్ని జన్మలు మనము కర్మలను తప్పించుకోవాలంటే ఈ ధ్యానం ఒక్కటే సాధనం. దాన్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ మనకు ఆ దేవుని ద్వారం వైపు తీసుకెళ్లేది ఒక ధ్యానము, ఒక మహాత్ముని సద్గురు యొక్క ఆ చరణాలను ఎవరైతే పట్టుకుంటారో, ధ్యానం చేస్తారో వాళ్ళని అక్కడి వరకు తీసుకెళ్తారు. వారి కుటుంబము, వారి పిల్లలు, వారి గ్రామం కూడా చాలా ఆధ్యాత్మిక రంగంలో ముందుకెళ్తుంది. విడవద్దు. శబరిమాత ఏమని చెప్తుంది? ఒకసారి బాబా గారు శబరిమాత దర్శనానికి వెళ్ళారు. శబరిమాత ఆశ్రమంలో కూర్చుంది, ఎప్పుడు భక్తులకు ఇట్లా బోధిస్తూ ఉంటది ఆత్మజ్ఞానాన్ని. అయితే బాబా గారు వచ్చి అటు దూరంలో ఒక వృక్షం కింద కూర్చున్నారు. మాతకు తెలియనివ్వలేదు బాబా గారు వచ్చారని. కానీ శబరిమాతకు తెలిసిపోయింది, నా తండ్రి బాబా వచ్చిండ్రు అని. తను కూర్చున్న తన దగ్గర భక్తులను, మీరెప్పుడు కోరికలతోటే వస్తారు, మీరు వెళ్ళిపోండి, నా దగ్గరికి వెళ్ళి నా తండ్రి వచ్చిండు నా కోసం, మీరు వెళ్ళండి అని వాళ్ళని పంపించి, సేవకులను పంపించి బాబా గారిని రప్పించుకుంటది. బాబా గారు మాత ఇద్దరు ఒక్కరినొకరు గట్టిగా పట్టుకొని ఏడుస్తారు, చాలా ఏడుస్తారు శబరిమాత బాబా గారు. ఎందుకు ఈ భూమిపై మనం జన్మించాము, ఈ చెత్త భూమిపై మనము ఎందుకు కాకుండా ఎన్నో రోజులకు మరణించవచ్చు మనం, ఎవరు ఇక్కడ శాశ్వతం కాదు. కానీ ఆ గురువు యొక్క చరణాలను మీరు ప్రాణం ఉన్నంత వరకు విడవకండి. ఒకే ఒక మాట నేను సత్యబోధన చేస్తున్నా మీకు, గురువు యొక్క చరణాలను మీ ప్రాణం ఉన్నంత వరకు ఆ గురువు యొక్క చరణాలను విడవకండి. ఇదే ఒక నేను ఒక బోధన చేస్తున్నాను వాళ్ళకు, ఆ సత్యబోధన చేసి వాళ్ళను పంపించేసింది. ఎందుకంటే ఇవాళ ఉండొచ్చు, రేపు ఉండొచ్చు, ఈ శరీరము అశాశ్వతమైంది, ఆత్మ శాశ్వతమైంది. ఈ ఆత్మ మోక్షం పొందాలి అంటే గురువు యొక్క చరణాలను మనము విడవవద్దు. మనకి ఎన్ని పనులున్నా బాబా అనుకుంటూ చేయండి, ఓ గురుదేవా అని చేయండి, ఓ భగవంతుడు అనుకుంటూ చేయండి. ప్రతి ఒక్కటి లేచి కాలు భూమి మీద పెడితే భగవంతుడా, భూమాత, భూమాత మొదటి మాత. పంచమహాభూతాలు గుర్తించడం లేదు. చెత్త కుప్పంలో వజ్రంగా బాబా మీరు అవతరించారు, కానీ ఈ చెత్త కుప్పంలో వజ్రాన్ని ఈ మానవులు గుర్తించడం లేదు. ఒక రాయి అనుకుంటున్నారు, ఒక చెకుముకు ఇది అనుకుంటున్నారు. మన మహత్యాన్ని, మన త్యాగాన్ని ఈ జనులు గుర్తించడం లేదు. ఎందుకు అవతరించాము అని ఒక్కరికొకరు జ్ఞానులు జ్ఞానులే అర్థం చేసుకుంటారు బాధలు. వాళ్ళిద్దరు ఏడ్చి అప్పుడు బాబాను కూర్చోబెట్టి సేవకులతోటి పాలు తీసుకొచ్చి బాబాకు తాగించి, అప్పుడు బాబా అటు వెళ్ళిన తర్వాత భక్తులను పిలిపించుకుంటుంది శబరిమాత. కొందరిని ఉట్నూరు నుండి బయలుదేరుతారు అన్నట్టు ఒక 10 మంది 20 మంది. వాళ్ళందరినీ పిలిపించుకొని ఏమంటది అంటే, ఓ భక్తులారా, మీరెంతో అదృష్టవంతులు, బాబా గారు మీకు లభించడము, ఒక మహాత్ముడు లభించడము, ఒక సద్గురువు లభించడము మనం ఉన్నాము. రెండవది తల్లి మనకు జన్మనిచ్చిన మాత. మూడవది గురుమాత. మనకు ఇలా మాతలు ఎందరు ఉన్నారు తెలుసా? ఒక మాత కాదు, ఫస్ట్ భూమాత. అందుకని వీరి సేవ చేయాలి, లేచి భూమిని మొక్కాలి. ఓ భూమాత, నాకు నీడనిస్తున్నావు, ఆశ్రయాన్ని ఇస్తున్నావు అని మళ్ళీ తల్లిని కూడా మొక్కాలి. మనకు జన్మనిచ్చింది కాబట్టి భూమి మీద అవతరించినము అని ఆ తల్లికి ఆశీర్వాదం మనం తీసుకోవాలి. అలాగే గురువు యొక్క ఆశీర్వాదము, చరణాలను మొక్కి బయటకు వెళ్ళాలి. అప్పుడు ఈ జీవి తరిస్తుంది. వాళ్ళ ఆశీర్వాదం ఎప్పుడు మనెంబడ ఉంటది. నువ్వు మనం మొక్కలేదనుకో, తల ఆంచలేదనుకో, అహంకారం ఉంటుంది. ఈ తల మామూలు లేదు. ఎక్కడ వంగుతుంది? గురు చరణాల దగ్గర, సత్యం దగ్గరనే వంగుతుంది భగవంతుడి. కానీ అదే అంగది. అందుకనే మనం ఎప్పుడైతే ఎక్కడ దర్శనం తీసుకో, మరి చేతికైతుందా? కాదు. కాలికైతుందా? కాదు. ఎంతకైతుందా? కాదు. మరి ఇక్కడ ఎందుకైతుంది? ఈ బొట్టు పెట్టే స్థానంలో మస్తకాన్ని తల మొక్కితే ఇక్కడనే కరెంట్ షాక్ తగ్గుతుంది, ఇక్కడనే దర్శనం అవుతుంది, ఇక్కడనే మనం ఆనందంగా కళ్ళు మూతలు పడిపోతాయి. ఇక్కడనే ఈ జ్ఞానేంద్రియాల దేవుడు దశా కేంద్రము, త్రికుటి, భ్రుకుటి, త్రివేణి సంగమం ఇక్కడనే ఉంది. ఎప్పుడైతే పరమాత్ముని పాదాలు మన త్రివేణి సంగములు కలుస్తాయో అవి దర్శనమై మనకు ఆనందంగా కళ్ళు మూతున్నాం. అందుకని ఈ తల చాలా పవిత్రమైంది. మనం నమస్కరిస్తామో వాళ్ళ ఆశీర్వాదం మన వెంబడినే ఉంటది. ఒకసారి అన్నారు బాబా గారు, మీరు ఇక్కడ నా పాదాల దగ్గర మీరు దర్శనం తీసుకొని పోతున్నారు, కానీ మీ వెనుకే నా ఆశీర్వాదం వస్తుంది అని చెప్పిండ్రు బాబా గారు. నేను అక్కడనే కూర్చున్నా.
भाई मालूम है బాబా नहीं అంటే తెలియదు కదా మనకి, ఆధ్యాత్మిక రహస్యాలు మనకు సరికదా. నిజమే, మనం ఎప్పుడైతే బాబా నుండి ఆశీర్వాదం తీసుకుంటున్నామో, బాబా పాదాల నుండి ఆ కరెంట్ విద్యుత్ శక్తి ఆశీర్వాదం అనేది మనెంబడి మస్తకంకు తగిలి మనకు ఆటోమేటిక్‌గా మంచి చేసి మనను పంపించేస్తుంది. ఇది మాత్రం వాస్తవం. ఇది అందరికీ, ప్రతి ఒక్కరికి. ఇప్పుడు పట్నాపూర్లో మనం తల పెట్టగానే ఏమైతుంది? అర్థమవుతుందా? ఎంత పడినా ఒక నిమిషం ఆనందంలో లీనమవుతున్నాం. అది బాబా దర్శనం. ఈ చేసింది ధ్యానమే, వేరే పూజ కాదు. వాళ్ళు ఏ పూజలు చేయలేదు, మనకు చూపించలేదు. ధ్యానం ఒక్కటే చేశారు. కాబట్టి సర్వదేవతల ధ్యానం సర్వసుఖ ఫలప్రదాత. ధ్యానంలోనే 33 కోట్ల దేవతల శక్తి ఉంది. ఆ 33 కోట్ల దేవతల శక్తిని బాబా గారు పొందారు. తన లోపలనే మనల్ని కూడా చేసుకోమంటున్నారు. మీరు ఏ దేవుళ్ళనన్నా పూజించండి, నన్నే కాదు అంటారు బాబా గారు. నన్నే పూజించకండి, నా ఫోటోను కూడా పూజించకండి, కానీ మీ ఆత్మను ధ్యానం చేయండి. మీ లోపల ఆత్మారాముడు ఉన్నాడు, ఆత్మా కృష్ణుడు ఉన్నాడు, ఆత్మయే సాయిబాబా, ఆత్మయే ఆంజనేయుడు, ఎవరైనా అనుకోండి, కానీ భక్తితో ప్రశాంతంగా శ్రద్ధతో ఒక 15 నిమిషాలు, అర్ధ గంట, లేకపోతే 10 నిమిషాలు, కానీ రోజు ధ్యానం, మూడు పూటలు అన్నం తినవచ్చు. ఒక నేను బాబా దగ్గర చేసుకున్న దర్శనము ఇలాగే షేగావ్కి వెళ్ళిన ఒకసారి బాబా గారి యవత్మాల్కి పోతే వెళ్ళమన్నారు. భయ్ నహీ దేఖే అంటే, లేదు బాబా చూడలే నేను అంటే, వెళ్ళు మరి అనగానే తాయకాళ్ళందరూ ఉండి 10 మంది మా జీప్లో పోయినాం. పోయినాము, అక్కడ ఇట్లనే సమాధి ఉండే లైన్లా. మరి నేను బాబా గారి సమాధి దర్శనం చేసుకున్నా, మరి ఇక్కడ చూద్దామని లైన్లో పోయి దర్శనం చేసుకొని ఇట్లా తల వంపిన. ఏమీ అనిపిస్తలేదు నాకు. అరే, ఇక్కడ మహాత్ముడే కదా గజానన్ బాబా, మరి నాకెందుకు దర్శనం అయితలేదు అని మొక్కిన, లైన్ పట్టిన. మళ్ళీ వారం రోజులకు బాబా గారి దర్శనంగా పట్నాపూర్ వెళ్ళిన. బాబా ఏమన్నారు? "భాయ్, దర్శన్ హోగా, దర్శనం అయిందా?" అరే బాబా, నాకు అక్కడ దర్శనం కాంది, బాబాకి ఎట్లా తెలుసు? ఒకటి చూడండి, దర్శనం అయిందా భాయ్? బాబా, నహీ, దర్శనం కాలేదు బాబా. మాలూమ్ హో గయా? అవు బాబా, మాలూమ్. అంటే ఇక్కడ నేను బాబా పాదాల దగ్గర దర్శనం చేసుకుంటే ఆనందం, అహం బ్రహ్మాస్మి అంటే మనం ఇక్కడ శివుణ్ణి దర్శనం చేసుకున్నది. మరి అక్కడ మహాత్ముడి సమాధి, మరి నాకెందుకు రాలే? నాకు ఈ ప్రశ్న కాలేదు. అన్నారు బాబా, ఎక్కడైతే ప్రజెంట్ ప్రత్యక్షంగా సంతు మహాత్ములు ఉన్నారో అక్కడనే వాళ్ళకి ఆ శక్తి ఉంటది. ఆ దర్శనమిచ్చే తపశ్శక్తి వాళ్ళే మనకు ధార పోస్తారు. ఆత్మ సాక్షాత్కార పురుషులు కదా. ప్రతి ఒక్క జీవిలో ఆత్మనై ఉన్నా అన్నారు కాబట్టి ఈ ఆత్మ ఎటు పోతుంది, ఏం చేస్తుంది అన్ని తెలిసే వాళ్ళు. కానీ ఈ ఆత్మకు పరమాత్మకు కనెక్ట్ అయిందో తెలుసా? ధ్యానము. ఈ ఆత్మకు పరమాత్మకు అనుసంధానం రూట్ ధ్యాన సాధన. ఎవరైతే ఈ ధ్యాన సాధన ప్రతినిత్యం తప్పకుండా దాన్ని పెరిగించుకుంటూ పెంచుకుంటూ పోతారో ఆత్మకు పరమాత్మకు దగ్గర అవుతుంది సంబంధం. ఆ పరమాత్మ మనది, మనం ఏం చేస్తున్నామో ఆ పరమాత్మ తండ్రికి తెలుసు. తన బిడ్డ బాధలు పడుతుందా, సుఖంగా ఉందా, సంసారంలో ఎలా ఉంది, బయట ఉంటారు. అలాగే మన జీవితంలో దుఃఖాలు, కష్టాలు, బాధలు అనేటి అవి మనకు వస్తూనే ఉంటాయి. దాన్ని మీద లక్ష్యం పెట్టకుండా, దాన్నే పట్టుకొని ఉండకుండా ఈ ఆధ్యాత్మిక మార్గంలో బాబాయ్ ప్రవచనాలు వింటూ, ఇప్పుడు నేను యూట్యూబ్లో సద్గురు పూలాజీ బాబా ఛానల్ అని క్రియేట్ చేసిన, అందుకే మీరు రోజు ఆ సద్గురు పూలాజీ బాబా ఛానల్ యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు తెలుగులో బాబా గారిది కూడా ఉంది. మీకు టైం ఉన్నప్పుడు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు విని మీ మన జీవితాన్ని ధన్యం చేసుకుందాం. బాబా గారి ప్రవచనాలు మన మైండ్లో నింపుకుందాం. ప్రశాంతంగా, ఆనందంగా, సంతోషంగా మన జీవితాన్ని కూడా మనల్ని మనం ఆ సర్పం యొక్క పడగ ఎలా రక్షిస్తూ ఉంటుందో అలా బాబా గారు మన వెంబడే ఉంటారు, మన లోపలనే ఉన్నారు. కానీ మనం అటు ధ్యాస పెట్టడం లేదు. ప్రాపంచిక విషయంలో, సంసార విషయంలో, వృత్తుల పరంగా, ఉద్యోగాల పరంగా మనం పెట్టడం లేదు. పిల్లలు బాబా ఏమన్నారో తెలుసా? ఈ 5 సంవత్సరాల నుండి పిల్లలు 20 సంవత్సరాల దాకా వాళ్ళు ధ్యానం చేస్తే తల్లిదండ్రులు గిట వాళ్ళని ధ్యానంలో రోజు కూర్చోబెట్టి ఆంజనేయులాగా శక్తి లభిస్తుంది అన్నారు బాబా గారు. అంతటి శక్తి ఉందంట ఈ ధ్యానంలో. అందుకనే ప్రతి ఒక్క తల్లిదండ్రి మీరు ధ్యానం చేస్తూ పిల్లల్ని కూడా ఒక రోజు ఒక 10 నిమిషాలు, 5 నిమిషాలు ఒక రోజుకు 2 సార్లు వాళ్ళకి ధ్యానం చేస్తే ఆ గురువు యొక్క ఆశీర్వాదము, ఆంజనేయుడిదే అనుకోండి, గణపతిదే అనుకోండి, పార్వతిదే అనుకోండి, మీరు ఏ దేవము బతుకుతాము, బతకడానికే ధ్యానం చేయాలి. చావడానికైనా ధ్యానమే, బతకడానికైనా మోక్షం పొందాలన్నా ధ్యానమే, మంచిగా బతకాలన్నా ధ్యానమే, మంచిగా ఉన్నతి కావాలన్నా గురువు ఫస్ట్, మొదట గురువు లభిస్తే ఇవన్నీ మనకు వాళ్ళ నుండి సుసంస్కారము, జ్ఞానము, ధ్యానము, భక్తి, అనేక శక్తుల ధన భండాగారం బాబా దగ్గర ఉంది. కాబట్టి ఆ బాబాను నమ్మినోళ్ళు జీవితాంతం ఉన్నంత వరకు వాళ్ళు సన్మార్గంలో నడవాలని ధైర్యము, ఏ కష్టం వచ్చినా ధైర్యాన్ని వీడకండి, నమ్మకాన్ని వదలకండి. ఆ జీవితంలో కష్టాలు దుఃఖాలు వస్తూనే ఉంటాయి. ఎందుకు సీతకు తప్పిందా?
కష్టాలు తప్పినాయా? రాముడికి తప్పినాయా? కృష్ణుడికి తప్పినాయా? ఎవరికి తప్పినాయి చెప్పండి కష్టాలు జీవితంలో? అవి సముద్రంలో అలలు ఎలా వస్తూ చెప్దాం. అందరికీ జై గురు.